నిజాం షుగర్స్ ఫ్యాక్టరీ డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల పదిహేనవ రోజున అర్ధరాత్రి అక్రమ లే ఆఫ్ చేసి కార్మికుల కుటుంబాలను రోడ్డు పాలు చేసి చీకటి రోజు మిగిల్చింది. ప్రభుత్వం నిజాం షుగర్స్ ఫ్యాక్టరీ ప్రధాన గేటు దగ్గర మీడియా సమావేశం నిర్వహించిన కార్మిక సంఘం నాయకులు ఈ సందర్భంగా కార్మికులకు రావాల్సిన పది సంవత్సరాల వేతనాలు ఇప్పించి కార్మికులను, కార్మికుల కుటుంబాలను ఆదుకోవాలని, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే నిజాం షుగర్స్ ఫ్యాక్టరీని ఓపెన్ చేస్తామని, కార్మికులను ఆదుకుంటామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు ఇప్పటి వరకు పదిహేను నెలలు దాటుతున్న కార్మికుల వేతనాలు ఇప్పించలేదు, ఫ్యాక్టరీ రీఓపెన్ చేయలేదు. ఇకనైనా కార్మికులకు రావాల్సిన వేతన బకాయి వేతనాలు ఇప్పించి కార్మికులను ఆదుకోవాలని కోరుతున్నాం. ప్రభుత్వం వేసిన కమిటీ సాధ్యసాధ్యాలు కమిటీ కాదు, అది కాలయాపన కమిటీ అని భావిస్తున్నాం. అదేవిధంగా గతంలో హైదరాబాద్ ప్రజాభవన్కి రెండుసార్లు వెళ్లినా సీఎం రేవంత్ రెడ్డి గారు కలవలేదు. అక్కడున్న చిన్నారెడ్డి గారిని కలిసి రావడం జరిగింది. రేపు మంత్రివర్గ సమావేశం ఉందని సమాచారం ఉంది. ఆ సమావేశంలో అయినా కార్మికుల బకాయి వేతనాలు చెల్లింపుల నిర్ణయం తీసుకోవాలని, లేని ఎడల త్వరలో జరిగే అసెంబ్లీ సమావేశాల్లో అసెంబ్లీకి వెళ్లి కార్మికుల అందరం సీఎం రేవంత్ రెడ్డి గారికి మా బాధలను విన్నవించి తదుపరి అక్కడ ఉన్న ఎమ్మెల్యేల అందరికీ నా బాధలను వినతి పత్రం రూపంలో అందరికీ చెప్పుకుంటాం. ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వం నిజాం షుగర్స్ ఫ్యాక్టరీ పైన ఒక నిర్ణయం తీసుకోవాలని, కార్మికులకు రావాల్సిన వేతన బకాయి ఇప్పించాలని కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో కార్మిక సంఘం నాయకులు ఉపేందర్, నాగుల రవిశంకర్ గౌడ్, బాలకృష్ణ, ఈరవేణి సత్యనారాయణ, శ్రీనివాస్, రాంబాబు, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
వేతన బకాయిలను వెంటనే చెల్లించాలి. కార్మికులకు రావాల్సిన వేతన బకాయిలను వెంటనే చెల్లించాలి. నిజాం షుగర్స్ గవర్నమెంటే నడిపించాలి. ప్రభుత్వం నిజాం షుగర్స్ పై ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి. నిజాం షుగర్స్ పై ప్రభుత్వం ఇచ్చిన మాటను ఏదైతే మరి నిజాం షుగర్స్ ఫ్యాక్టరీ మీద వేసినటువంటి సభ సాధ్యాసాధ్యాల కమిటీ ఇప్పటి వరకు కూడా ఈ నిజాం షుగర్స్ పైన ఎలాంటి మరి నిర్ణయం తీసుకోకపోవడం చాలా బాధాకరం. రెండు నెలల్లో మరి మేము నిజాం షుగర్ తెరిపిస్తామని పదిహేను నెలలు అవుతున్నా కూడా సాధ్యాసాధ్యాల కమిటీ మరి ఏం తీర్పునిచ్చిందో కూడా కార్మికులకు కూడా ఇప్పటికీ కూడా తెలియని పరిస్థితి. మీరు ఏదైతే గతంలో రెండు వేల రెండులో మీరే మరి ప్రైవేట్ చేశారు, చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు ఉన్నారు, స్థానిక ప్రజెంట్ సుదర్శన్ రెడ్డి గారు అప్పుడు ఎమ్మెల్యేగా ఉండే, మరి రెండు వేల నాలుగులో మినిస్టర్ అయిండు, రెండు వేల ఏడులో సభా కమిటీ తీర్మానం వచ్చింది, వేల కోట్ల కుంభకోణమైంది, దీన్ని వెనక్కి తీసుకోవాలని. మరి రెండు వేల పద్నాలుగు వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, కానీ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. మరి మళ్ళీ ఈ అదృష్టం వాళ్ళకి వచ్చింది, అప్పుడు చేసినట్టు తప్పు మరి సుదర్శన్ రెడ్డి గారికి మరి సరిదిద్దుకునే అవకాశం వచ్చింది. ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు రాగానే మళ్ళా నిజాం షుగర్ ఫ్యాక్టరీని ప్రభుత్వమే టేక్ ఓవర్ చేస్తా అని మరి చెప్పడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. వాళ్ళు మా ఇచ్చిన మాట ప్రకారం మరి ఒక కమిటీ వేసిరు. ఆ కమిటీ మరి సాధ్యాసాధ్యాల కమిటీ కాదు, అది ఎప్పటికి కూడా సాధ్యం కాని కమిటీగా మరి నిలిచిపోయే పరిస్థితి ఉన్నది. తక్షణమే మాకు రావాల్సిన కార్మికులకు రావాల్సిన పది సంవత్సరాల వేతన బకాయిలు చెల్లించాలా. ఏదైతే రేపు జరగబోయే మంత్రివర్గ సమావేశం జరుగుతుందని సమాచారం ఉంది.